Welcome to Satya News. Manthani గోదావరిలో గల్లంతైన రాయకంటి సాయి సంబంధించిన ప్రత్యేక వార్తలు. వార్త చూసినట్టయితే పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని ఫైర్ స్టేషన్ వెనకలో గల గోపీకృష్ణ కిరాణం షాప్ ప్రొపరేటర్ రావికంటి చంద్రశేఖర్ గారి చిన్న కుమారుడు సాయి కృష్ణ ఈరోజు గోదావరిలో స్నానానికి వెళ్ళి గల్లంతైన విషయం తెలిసిందే. మరి వార్త చూసినట్టయితే వారు సాయి ప్రతిరోజు గంగా స్నానం వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు కూడా గోదావరి స్నానానికి వెళ్ళి మరి సాయి గోదావరిలో దిగుతుండగా ప్రత్యక్ష సాక్షులు చూశారని, మరి సాయి కొద్దిగా దూరం లోతుకు వెళ్ళాడు, మరి అప్పుడే కాలు జరగడంతో నీళ్ళల్లో పడ్డారని, వారు చెయ్యి ఊపుతూ కనబడారని ప్రత్యక్ష సాక్షులు అక్కడ చెప్తున్నటువంటి విషయాన్ని చూస్తున్నాం.
అమ్మా, నేను ఎస్ఐని మాట్లాడుతున్నా. నమస్తే అమ్మా, ఏమైందమ్మా పొద్దున?
అదేవిధంగా పోలీసులకు ఎప్పుడైతే సమాచారం అందిందో వెంటనే వారు పోలీస్ శాఖ మరియు ఫైర్ శాఖ మరియు ఇక్కడ మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా ఆ ఆఫీసర్లందరూ కూడా పకడ్బందీగా అక్కడ చేరుకొని మరి ఫైర్కి సంబంధించినటువంటి పడవలో మరి వెంటనే ఆ గోదావరిలో దిగి పర్యవేక్షించారు. మరి ఇది చూసినట్టయితే అటు పడవ నడిపేవారు, గజ ఈతగాళ్ళు మొత్తానికి ఒక 3-4 ఓడల్లో ముమ్మరమైనటువంటి గాలింపు చర్యలు చేపట్టారు. ఎక్కడైతే ఆ యొక్క సాయి పడ్డాడో అక్కడి నుంచి మొదలుకొని మరి చూసినట్టయితే చివరి వరకు కూడా లోపలికి కూడా వెళ్ళి మరి గాలింపు చర్యలు చేపట్టారు. అదేవిధంగా మనం చూసినట్టయితే మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ సంఘటన స్థలాన్ని చేరుకొని కుటుంబ సభ్యులను పరామర్శించి ఎలా జరిగిందని తెలుసుకున్నారు. అదేవిధంగా అధికారులను కూడా తెలుసుకొని త్వరగతగా చేయాలని విజ్ఞప్తి చేశారు. చూసినట్టయితే సుమారుగా సాయంత్రం 6:30 వరకు కూడా ప్రయత్నం చేశారు. అయినా లాభం లేకపోవడంతో మరి యొక్క గాలింపు చర్యలను నిలిపివేశారు. మరి రాత్రి అయింది కాబట్టి గాలింపు చర్యలను రేపు చేపడతామని మరి సంబంధించినటువంటి అధికారులు చెప్పడం జరిగింది.
మరి సాయి నాన్న రాయకంటి చంద్రశేఖర్ కొద్దిసేపు అక్కడి నుంచి పోవటానికి వారు మనసు రాక పోలీసు వారు చెప్పారు వెళ్ళండి రేపు రమ్మని. అయినప్పటికీ కొద్దిసేపు అక్కడే బాధాకరంగా ఉన్నారు. వారి మిత్రుల సాయంతో ఇంటికి చేరుకున్నారు. మరి మొత్తానికైతే వారి బంధువులు కూడా ఒక్కొక్కరిగా మరి ఇప్పుడే సాయి యొక్క గలత్ అయినటువంటి విషయం తెలుసుకొని ఇంటికి వస్తా ఉన్నారు. వారి తల్లి గారికి ఇంకా పూర్తిగా సమాచారం తెలియలేదు. మరి మొత్తానికైతే ఆ ఇంట్లో విషాద ఛాయలు యొక్క చూసినట్టయితే బాధాకరమైన విషయం. సాయి ఎప్పుడు ఆడుతూ పాడుతూ ఉండేవాడు, పిల్లలతో ఎక్కువ తిరుగుతున్నవాడు. ఆ సాయి లేకపోవడంతో చాలా మంది ఆ దిగ్బంధంలో గురయ్యారు, బాధకు గురయ్యారు. మరి దీనికి సంబంధించినటువంటి వార్త మరింత లేటెస్ట్ వార్తలతో మళ్ళీ రేపు కలుద్దాం. ఈ Satya News Telugu అని మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లాగిన్ కండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. ఈ వార్త పూర్తిగా చూడండి Satya News Telugu. మనం చూసినట్టయితే సాయి ఎప్పుడు గోదావరికి వెళ్తూ ఉంటాడు. అతను యాక్చువల్గా అతను ఒక యూట్యూబ్ రన్ చేస్తూ ఉన్నాడు. దానిలో భాగంగానే తరచు గంగకు మరి తదితర ప్రాంతాల్లో వారు ప్రత్యేకంగా వీడియో తీస్తూ ఉంటారు పిల్లలతో. మరి జస్ట్ 2 డేస్ కింద ప్రత్యేకించి అక్కడ గోదావరిలో తీసినటువంటి క్లిప్పింగ్ మనం చూస్తూ ఉన్నాం. సాయి ఎప్పుడు పిల్లలతో ఆడుతూ పాడుతూ ఈ యొక్క యూట్యూబ్లో వారి పిల్లలతో ఈ యొక్క గోదావరిలో కూడా తీసినటువంటి సన్నివేశాలు క్లిప్పింగ్ కూడా మనం చూడొచ్చు. ఇదండి మొత్తానికైతే రవికంటి సాయి లేని లోటు పిల్లలు అంతా శోకసముద్రంలో మునిగారు. మొత్తానికైతే సాయి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. సాయి గతంలో తీసిన గోదావరి వీడియో మాటలు వీడియోలు చూడండి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గంగ స్నానం వెళ్తున్నా. నేను, బీచెర్రి, అట్టు, కార్తిక్ ఇంకా అభిరాము గంగ స్నానానికి వెళ్తున్నాము. ఫుల్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు ఫ్రెండ్స్. మొత్తం స్లో అవుతున్నాయి, ఫాస్ట్ వస్తున్నాయి. అక్కడ రెండు సలాకాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ సలాకాలు కొట్టుకుని నేనైతే ఇంతసేపు కాళ్ళు కొట్టిన.
ఫ్రెండ్స్, ఇందాకైతే వీళ్ళకి ఒకటి చెప్పిన, ఇట్లా గాలి తీసుకొని బిగబట్టి నీళ్ళలోకి పోతే తేలుతారు. అది ఇప్పుడు ఎవరు మంచిగా చేస్తారో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, గాలి బిగబట్టి లోపలికి పోయినామనుకోండి, పైకి తేలుతాం. ఒక చచ్చిన చేప ఎట్లా తేలుతాం అట్లా తేలుతాం. అది ఇప్పుడు చెప్పిన వీళ్ళకి నేర్పించిన, చూద్దాం ఎవరు మంచిగా చేస్తారో. కార్తీక్ చేయరు ఒకసారి. Hello friends, welcome back to Manthani Manta YouTube channel. ఇప్పుడు మంథని మంట యూట్యూబ్ ఛానల్ని కొంచెం రీనేమ్ చేశాను, సాయి మంథని మంట అని పెట్టాను. సో నేను మీ సాయి బ్రో, సాయి అంటే నేనే, సాయి రావికంటి. ఇప్పుడు.